Prithviraj Shetty Bigg Boss house నుంచి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ బాధ గురించి తన దృష్టిలో పెట్టుకుని నిఖిల్-కావ్య విషయంలో కొన్ని అపార్థాలను క్రియేట్ క్రియే క్లియర్ చేద్దామని, కనీసం కావ్యను ఆహ్, కావ్యకు బిగ్ బాస్ హౌస్‌లో జరిగిందంతా కూడా చెప్దామని చెప్పేసి తనని కలవడం జరిగిందంట. కానీ తను కేవలం ఆహ్, పృథ్వీని ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్‌గా ఒక మంచి ఫ్రెండ్‌గానే ట్రీట్ చేసింది. కానీ నిఖిల్‌కి సంబంధించి ఎటువంటి విషయాలు వినలేదు. అయితే దీనిపైన పృథ్వీ స్పందించినట్టు తెలుస్తుంది. అయితే పృథ్వీ ఏమన్నాడంటే, నేను బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్-కావ్య గురించి జస్ట్ నేను పైపైన విన్నానంతే. నాకు వాళ్ళ గురించి డీప్‌గా తెలీదు. వాళ్ళది దాదాపుగా ఏడేళ్ల రిలేషన్‌షిప్ అని నాకు అర్థమైంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్‌లో నుంచి బయటకు రాగానే నేను వాళ్ళని కలవడానికి ప్రయత్నించాను. కానీ వాళ్ళలో ఫ్యామిలీ గొడవలు ఉన్నాయన్న విషయం నాకు స్పష్టంగా అర్థమైంది. అయినా కూడా నేను కావ్యను ఆహ్, కావ్యకు నిఖిల్ ఆహ్, ఎంత బాధపడుతున్నాడన్న విషయాన్ని చెప్పాను. మేబీ తనలో కొంతవరకైనా మార్పు వస్తుందని నేను ఆలోచ ఆశించాను. కానీ తను మాట దాటేశారు. అయితే నిఖిల్-కావ్య విషయంలో వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా డీప్‌గా గొడవలైతే ఉన్నాయి. ఆ విషయాన్ని వాళ్ళిద్దరూ చర్చించుకుంటే బావుంటుంది. బహుశా గ్రాండ్ ఫినాలే తర్వాత వాళ్ళిద్దరూ కలుస్తారన్న నమ్మకం నాకుంది అంటూ పృథ్వీ చెప్పుకొచ్చాడు.